ఏంటో ఎప్పుడు పూజ వీడియోస్ పెట్టుకుంటూ ఈ వీక్లో అయితే అసలు ఒక్క వంట వీడియో కూడా పెట్టలేదు. ఈ మనసుకి ఎలానో అనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం. ఈ వీడియో పెట్టగానే మా అన్నయ్య వస్తాడనమాట. నీ ఓవర్ యాక్షన్, నువ్వు నువ్వు ఫస్ట్ వీడియోసే ఆపేస్తావా లేదా అని బెదిరిస్తున్నాడు. మా అన్నయ్యకి ఎందుకో నా మీద అంత కోపం వస్తుంది. సర్లేండి, అసలు మ్యాటర్లోకి వస్తే రేపే కదా లాస్ట్ సోమవారం, అంతేకాకుండా శివరాత్రి కూడా వస్తుంది కాబట్టి ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా నారికేల దీపాన్ని అయితే పెట్టుకోండి. నేను ఒక విషయం చెప్తాను చూడండి, ఎన్నిసార్లు పెట్టినా మాకేం లాభం లేదు అసలు అది ఇది అని అంటున్నారు. అలా కాకుండా ఒక్కసారి మనస్ఫూర్తిగా నమ్మి పెట్టండి, ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. దీనికి ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ తీసుకోవాలి. స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు తీసుకోకండి. కుంకుమ బొట్లు పెట్టేసుకొని మంచిగా మూడు గుప్పులు బియ్యం పోసుకొని కొబ్బరికాయని మనస్ఫూర్తిగా మీ కోరిక అంటే మీరు ఎన్ని వారాలు చేసుకుంటాం అనుకుంటే అన్ని వారాలు అంటే కొబ్బరికాయని పెట్టుకుంటామని కోరుకొని ఇంకా అన్ని రోజులు అయితే చేసుకోవాలి. నారికేల దీపం ఉదయం కంటే సాయంత్రము శివయ్య సంచరిస్తూ ఉంటాడు. ప్రదోష కాలం అంటే సాయంత్రం ఆరు నుంచి ఏడు మధ్యలో పెట్టుకోవాలి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ